అంటే మీరు చెప్పినట్లుగా ఒకటిగా నిలవటం అనేది సాధ్యం కాని పని, కానీ మీ ఆలోచనలో ఒకటిగా నిలిచి మన సమాజాన్ని, మన సంస్కృతిని మరింత పటిష్టంగా ముందుకు తీసుకెళ్ళటానికి అటు మఠాధిపతులే కావచ్చు, పీఠాధిపతులే కావచ్చు, సమాజమే కావచ్చు, ఆధ్యాత్మికవేత్తలే కావచ్చు, ధార్మిక సంస్థలే కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరెవరు ఎలాంటి సహకారంగా ఒక పనులు చేయగలిగితే కొంత మార్పు వస్తుందేమో అని ఆలోచన మీ భావన.
చాలా ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి, చాలా చెయ్యొచ్చు, చేయగలరు, చేయగలరు, చేయగలిగే వాళ్ళు ఉన్నారు, చేయవలసిన వాళ్ళు ఉన్నారు, చేయగలిగినంత పని ఉంది, కానీ చేయట్లేదు.
ఉమ్, ఉమ్.
మొన్న ఒక వీడియో వచ్చింది, 4-5 ఏళ్ళ వయసు పిల్లలు సార్, ఆవు బొమ్మను తీసుకొచ్చి సార్, ఆవు బొమ్మను తీసుకొచ్చి ఆవు మెడ మీద కత్తి పెట్టి, బొమ్మ ఆవు కత్తి పెట్టి దాని మీద ఒక ఎర్ర రంగు లిక్విడ్ పోసి ఇలా కోస్తున్నారు. 4-5 ఏళ్ళ వయసు పిల్లలు సార్. వాళ్ళ మతం అలా నేర్పుతుంది. They are become going to butchers. నేనేమంటా అంటే వాళ్ళకి అలా నేర్పుతున్నారు, వాళ్ళ మతం వాళ్ళ నిష్ట. నువ్వు మరి నీ పిల్లలకి ఏమన్నా గోశాలకు తీసుకెళ్దాం, ఆవు యొక్క లాభం ఆవు యొక్క విలువ ఏం చెప్తున్నావు? రోజు ప్రతి నిమిషం 200 ఆవులు కోత గావింపడుతున్నాయి. ఒక ముస్లిం ఎవరో నాకు పేరు తెలియదు, ఓ మంచి మాట చెప్పాడు, మీరు బీఫ్ తింటారా? తింటాను అన్నాడు. అంటే ఆ యాంకర్ అన్నాడు, సార్ కాంట్రవర్సీ అవుతున్నాను. అయితే అవనే అన్నాడు. అని ఏమన్నాడంటే, సార్ నాకు దొరుకుతుంది తింటున్నాను సార్, నాకు దొరుకుతుంది సార్ అందుకని తింటున్నాను, మీరు దొరకకుండా చేయాలి కదా సార్, నిషేధం పెట్టండి సార్ అన్నాడు. ఇప్పుడు నెమల్ని ఎవరన్నా చంపేస్తే ఏమవుతుంది చెప్పండి? నెక్స్ట్ ఏంటి? నెమల్ని తీసుకొచ్చి ఎవడో అక్కడ అమ్మేస్తున్నారు సార్, నెమల్ని చంపేసి నెమలి మాంసం రండి అని చిన్న బోర్డు పెట్టాడు, లేదా అరుస్తున్నాడు. కాసేపటి తర్వాత ఏంటి సార్?
జాతీయ పక్షి కాబట్టి అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు, ఏదో దానికి సంబంధించిన.
అంతేనా? పులి చర్మం ఎవడన్నా అమ్మాడు, ఏంటి ప్రాబ్లం?
సేమ్ అదే పని కూడా.
ఏమన్నా అంతే కదా సార్. సార్ పులికి ఉన్న వాల్యూ ఏంటి, నెమలికి ఉన్న వాల్యూ ఏంటి, ఆవుకు లేనిదేంటి? సొసైటీకి వెరీ నీడెడ్ యానిమల్ కౌ.
పంచగవ్యాలు ఇస్తుంది, సహజసిద్ధమైన ఎరువులు ఇస్తుంది. ఆ పాలు తాగితే అసలు మీకు క్యాన్సర్ లాంటి వ్యాధి కూడా తగ్గిపోతుంది. ఎన్ని ఉపయోగాలు అసలు ఇంతని చెప్పలేము. మీరు ఇందాక అన్నారు కదా ఇన్ని సమస్యలని, అన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట ఆవు వల్ల. మరి దానికి జన
నేనేమంటా అంటే ఇప్పుడు మేము ఉన్నాం సార్, ఏకాదశి అన్నం తిన్నాం, మా నిత్య జీవితంలో ఉల్లి వెల్లుల్లి తినం. ఎలా ఎలా అబ్బింది? తెలియచెప్పడం వలన.
అంతే.
ఓ ఏకాదశి తినం, రేపు ఏకాదశి, ఇవాళ భోజనం చేస్తాం కదా, మరి ఎల్లుండే, రేపు చెయ్యం. ఎలా? ట్రైనింగ్, ఎడ్యుకేట్ అవ్వడం వలన. అలా అలా మనం దేవాలయాల్లో ఆవు ప్రయోజనాలు, ఆవును కాపాడవలసిన ఆవశ్యకత ఎక్కడెక్కడ చెప్పాలి? అమ్మ ఒడిలో చెప్పాలి, గుడిలో చెప్పాలి, బడిలో చెప్పాలి. ఆవు గురించి పాఠ్యాంశం పెట్టరు. ఎక్కడో కేరళలో 2 షాపులు, స్వీట్ షాపు, ముస్లిందో స్వీట్ షాపు, హిందూదో స్వీట్ షాపు. ఈ షాపులో అద్దాలు ఉంటాయి ముస్లిం షాపులో, ఈ హిందూ షాపులో అద్దాలు ఉండవు. ఏ షాపులో కొనుక్కుంటారు క్వశ్చన్. ఇక్కడ కూడా అసలు శుభ్రతకు సంబంధం లేని పరిస్థితిని తీసుకొచ్చి శుభ్రం గురించి మాట్లాడించడం. ఎందువల్ల ఇదంతా జరుగుతుంది? మనం మారకపోవడం, మనకి బాధ్యత లేకపోవడం, జ్ఞానం లేకపోవడం, అన్నీ ఒకటనే భ్రమలో బతకడం. పచ్చబద్ధం, పచ్చబద్ధం.
ఇప్పటికీ మారాలని ప్రయత్నం చేయకపోవటం కూడా ఒక నేరం అది.
పక్కా సోర్సు సొల్యూషన్ ఉంది సార్. ఇప్పుడు కూడా చెప్పాను నేను వారికి, చైర్మన్ గారికి, తిరుమలలో అడుగడుగున భగవద్గీత కనబడాలి, అడుగడుగున అన్నమయ్య పదాలు కనబడాలి. అప్పుడు ఏమవుతుంది? అలా తల తిప్పినప్పుడు ఒక వాక్యం అతని ప్రేరణ కలిగిస్తుంది. నువ్వేం రాయవుగా, నువ్వేం చెప్పవుగా, గుళ్ళో ఉండదు, ఇంట్లో ఉండదు, స్కూల్లో అసలు ఉండదు. ఎలా ఎలా మీరు వేప విత్తనం వేసి మామిడి పండ్లు ఎలా కోరుకుంటారు సార్? అందుకని విద్యా వ్యవస్థ మారాలి, గృహంలో మారాలి, ముఖ్య గుడిలో మారాలి. మీకు తెలుసా విడాకులు రేటు? కావాలంటే లాయర్ గారు ఎదురుగా ఉన్నారు, అడగండి. వచ్చే వాళ్ళు 98% హిందువులే విడాకులకు వస్తారు. అదేంటి? ముస్లిం భార్య భర్తలు కొట్టుకోరా? క్రైస్తవ భార్య భర్తలు కొట్టుకోరా? అంటే వాళ్ళ జాతిని పెంచుకోవడం విషయంలో వాళ్ళకి కేర్ ఉంది. మనకు ఓన్లీ ఈగో తప్పితే ఏమీ లేదు. అసలు ఎప్పుడైనా మీరు పురాణాల్లో విన్నారా విడాకులనే కాన్సెప్ట్? గవర్నమెంట్ అన్యాయం చేసింది ఒక 50-60 ఏళ్ళ నుంచి హిందూ వివాహ చట్టం ఒకటి పెడుతుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే సడిబిడి తెచ్చుకోవాలి, 5 పెళ్లి చేసుకున్నా దాన్ని అడిగేవాడు లేడు. చట్టం అందరికీ సమానం అని కబుర్లు చెప్పే వీళ్ళు వాళ్ళకి పర్సనల్ లా బోర్డు ఉండటం ఏంటి? Why don't you make common కదా కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటి చెప్పా, కర్ర ఉన్నోడిదే బర్రె, బలమున్నోడిదే ప్రపంచం. కాబట్టి హిందువులు 6 రకాల బలాలు కలిగి ఉండాలి. వాళ్ళు ధర్మనాశనం కోసం బలాన్ని పెంచుకుంటున్నారు, నువ్వు ధర్మ రక్షణ కోసం ఎందుకు బలం పెంచుకో?
నువ్వు చేసేది మంచి పని, వాడు చేసేదానికంటే కూడా నువ్వు చేసేది మంచి పని కాబట్టి.
నీడెడ్ కదా సొసైటీకి.
అవును.
సార్ సార్ ఆవుని చంపేవాడా సొసైటీకి కావాల్సింది? ఆవును రక్షించేవాడా? ఆవును రక్షించేవాడు కావాలి సొసైటీకి.
హుహు.
ఆవును తినేవాడు ఎందుకు సార్ భూమికి భారం?
హుహు.
ఎవడో అన్నాడు మనిషి, ఏదో కామెంట్ పెట్టాడు పరుషంగా, ఒరేయ్ Radha Manohar Das ఆవు కంటే మనిషి ముఖ్యంగా అన్నాడు ఇందాకే. నేను కామెంట్ రిప్లై వచ్చింది తెలుసా? అది హార్ష్గా ఉంటుంది. మరి నేను చెప్పాను, ఆవు పేడ మనిషి పనికి వస్తుంది, మనిషి పేడ ఎవరు పనికి వస్తుంది? వెరీ కదా. పులి చర్మం వెరీ కాస్ట్, నీ చర్మం ఎవరికి కావాలి? పులి గోరు కాస్ట్, నీ గోరు ఎవరికి? ఏనుగు దంతాలు కాస్ట్, నీ ఎముకలు ఎవరికి కావాలి? నీ వల్ల ఉపకారం ఏంటో తెలుసా? నీ మేధస్సు, నీ తేజస్సు, నీ తపస్సు, అది ఉపకారం. ఎన్నో జంతువులు, నిన్న ఎవరో ఒక అతను పెట్టాడు వీడియో, కట్లపామును కోసి వండించుకు తినేస్తున్నాడు, కట్లపాము సూపు. ఒక ఆయన అన్నాడు. అంటే ఎంత కిందకి వెళ్ళిపోయారు ఇంక ఊహించండి, ఎంత కిందకి వెళ్ళిపోయారు మనుషులు. మనిషి బతకడానికి ఇన్ని జంతువులు తినాలా? అమ్మ కడుపులో ఉన్నటువంటి దూడను కూడా వండుకుని తినేయడమే అమ్మ కడుపులోది.
హుహు.
కాబట్టి ఈ భూమికి కావాల్సిందేంటి సార్? దయామతము. దయ కావాలి సార్, దయ. ఒక అగరబత్తి వెలిగించి ఇలా అంటిస్తే ఎలా ఉంటుంది అంటారు?
హుహు.
అంటారుగా. ఒక పిన్నిస్తే ఇలా పొడిస్తే అంటారుగా. సేమ్ సేమ్ ఇతరులకు కూడా అదేగా అప్లికబుల్. కాబట్టి దయ కలిగి జీవించే వాళ్ళు పెరిగితే ప్రపంచం సెట్ అయిపోతుంది సార్.
ఇప్పటికి కూడా మన సంస్కృతి, మన సమాజం అనలేదు. అలా ప్రేమతో ఉండగలిగితే ప్రపంచ సమాజం కూడా వర్ధిల్లుతుందని చెప్పన్నారు మీరు. చాలా సంతోషం అది. ఎందుకంటే మన జాతి కాదు, ఇందులో మన హైందవుడు అన్న ప్రతి ఒక్కడు కూడా ఎప్పటికీ సహించి ఓపిక పడుతూ కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పనే ఉద్దేశంతోనే ఉన్నాడు. కానీ తన ఇంటి చుట్టూ ముసురుకుంటున్న వరద నీరు ప్రవాహం ఎలా ఆపుకుంటే బాగుంటుందనే ఆలోచన చేయట్లేదు. అలాంటి ఆలోచనలు చేయకపోతే మన కర్మ మనమే అనుభవించాలి అని చెప్పనే విషయం కూడా మీరు చాలా.
ఇంకొక ముక్క చెప్పబోయాను. స్వామి వివేకానంద చెప్పారు, మీరు భగవద్గీత చదవడం ఆపేసినా పర్వాలేదు, కానీ ఫుట్బాల్ ఆడండి అన్నాడు. అంటే భగవద్గీత మానేమని కాదు, భగవద్గీత మాత్రమే చదివి మీరు ఫిజికల్గా వీక్గా ఉంటే వేస్ట్ అని. మీకు అర్థమైందా? అందుకని 6 బలాలు ఉంటేనే మనం బాగున్నట్టు. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ. 6 బలాలు ఉంటేనే మన దేహం, మన దేశం, మన ధర్మం వర్ధిల్లుతాయి. ఉత్తరాఖండ్లో హిందువులు అప్పుడే 40%కి వచ్చారు. తొందరగా బదరీ కేదార్ చూడాలంటే చూసి వచ్చేయండి. ఇంకో 5-10 ఏళ్ళ తర్వాత ఇక చూడడానికి నేను రానివ్వరు, నిన్ను రానివ్వరో. You are not allowed. ఎవరో మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంటర్వ్యూ చేస్తూ, మీరు చెప్పినట్లు అప్పుడు పరిస్థితులు ఇప్పుడు లేవు కదా అన్నాడు. అయితే నడు పాత పరిస్థితులు బంద్ చేద్దాం అన్న. భారతదేశమే కదా, ఎవ్రీబడి have same rights కదా. కాబట్టి ఈ కబుర్లు చెప్పేవాళ్ళు మారితే, అట్లీస్ట్ వాళ్ళు నోరు మూసేస్తే, మనకు ఉపన్యాసాలు ఇస్తుంటారే, చేప మందేస్తారా బత్తిని ప్రదర్శన, దాని మీద కామెంట్లు, కోర్టులు, కేసులు. మరి కలవర ఆయన మీద ఉండవా? అది మూఢత్వం కదా, దాని మీద డిబేట్లు ఉండవా? కృష్ణాష్టమి డిబేట్స్ మాత్రమే ఉంటాయా? శ్రీరామనవమి డిబేట్స్ మాత్రమే ఉంటాయా? క్రిస్మస్ డిబేట్లు ఉండవా? బక్రీద్ డిబేట్లు ఉండవా? కాబట్టి మాట్లాడదాం సార్. అందుకే మేము ఓ సంస్థ పెట్టాం. మా లోగో కింద ఒక మాట ఏంటంటే, let's raise our voice. అందుకని మా సంస్థ పేరు అభయ హిందూ సేన. మా వాయిస్ మాది మాత్రమే కాక అందరి హిందువుల వాయిస్ వినపడాలి. అందుకని ప్రశ్నిద్దాం, మాట్లాడదాం, అవసరమైన చోట పోట్లాడదాం. దేవాలయాల కేంద్రంగా ధర్మాన్ని ప్రచారం చేస్తూ, అలవాటు చేస్తూ నిలబెడదాం. ఉదాహరణకి తిరుమల అన్నదానం ఆ పెట్టేసేసి వడ్డిచ్చేసి ఏదో హోటల్లో పెట్టినట్టు పెట్టడమా? కాదే. ప్రతి బంతికి బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్ బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని చెప్పించే అన్నం పెట్టాలి. వాడికి ఎలా అలవాటు అవుతుంది? క్యూ లైన్లో వెళ్తున్నారు, వెళ్ళే వాళ్ళందరితో మనుషులు పెట్టి చెప్పించాలి. అది ఏదో డ్యూటీ లాగా వాడు బొట్టు పెట్టుకోడు, వాడు బొట్టు పెట్టుకోడు. డబ్బులేమో వెంకటేశ్వర స్వామి కావాలి, వెంకటేశ్వర స్వామి అక్కర్లేదు. కాబట్టి మార్చవలసిన అలాగే టీటీడీలో ఉద్యోగం అంటే ఏంటండి? ఆ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్లో రాసి ఉంటుంది ఏమని? ఇది ఉద్యోగం కాదు, స్వామివారి సేవ. ఎవరికైనా ఫీలింగ్ ఉందా? ప్రతి ఒక్కడూ తిలకధారణ చెయ్యాలి. చూడగానే ఇప్పుడు టీసీఎస్ కంపెనీ ఉందా?
వాళ్ళకేం డ్రెస్ కోడ్ ఉంటుందా? వాళ్ళ బస్సులు వెళ్తున్నాయి అనుకోండి, ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీది, ఆ బస్సు చూస్తే ఓహో పలానా అని అర్థమవుతుందా? ఇదివరకు ఆల్విన్ ఉండేదా? హెచ్ఎంటీ ఉండేదా? ఆ బస్సు చూస్తే వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్ ఉండేదా? మరి వెంకటేశ్వర స్వామి దగ్గర అన్ని వేల మంది బతుకుతున్నారు, వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్, ఒక లాంగ్వేజ్ కోడ్ ఉండక్కర్లేదా? నోరిప్పితే ఏం చెప్పాలి వాళ్ళు? నమో వెంకటేష్ చెప్పాలిగా, చెప్పరు. బొట్టు పెట్టడు, డ్రెస్ చూడగానే ఓహో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎలా తెలుస్తుంది? కానీ వాళ్ళకి పరీక్ష పెట్టాలి. టీటీడీలో ఎవరైనా పనిచేయాలంటే 7 కొండల పేర్లు తెలియాలి, గోవింద అంటే అర్థం తెలియాలి. మినిమంగా తిరుమలకు సంబంధించి శ్రీ వెంకటాచల మహత్యం పుస్తకం చదివించి ఓ 100 ప్రశ్నలు వాడు 70 మార్కులు రావాలి అని ఆహో తిరుమల వాడికి అర్థమవుతుంది. ఇక్కడ మీకు జాబ్ ఇచ్చేంత ఎందుకు ఇచ్చారు సార్? నేను రోజు మౌనవ్రతం చేస్తాను అంటే మీకు ఉద్యోగం ఇస్తారా?
ఇవ్వరు కదా.
You are not qualified కదా. అప్పుడు అలా నువ్వు ఎక్కడ పని చేస్తున్నావో దానికి సంబంధించినటువంటి జ్ఞానం, విషయం, వినయం ఉంటే ఉద్యోగం ఇవ్వాలి.
అంతే.
కాబట్టి ఆ పని చేద్దాం సార్. అలా Educate, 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 educate.
సంతోషం అండి. సంతోషం, సంతోషం అండి. మీరు కొనసాగించబోయే మహాయజ్ఞంలో ఖచ్చితంగా మేము కూడా ఒక ఆ యజ్ఞంలో ఒక సమిధులుగా మేము కూడా జ్వలింపచేసే భాగ్యం మాకు కలిగించండి. సంతోషం.
చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ల తర్వాత మీతో కూర్చోవడం కదా, చాలా సంతోషం సార్.
మా అదృష్టం అది.
హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ.